ఇతర డిపార్ట్మెంట్కి సంబంధించిన అందరి ఉద్యోగస్తులకు, ఊరి పెద్దలందరికీ కూడా నమస్కారం అండి. మున్సిపాలిటీ పరంగా మనము
రాలేదు, ఉండేదంతా మీ వర్కే. మళ్ళా మీరు మీ డ్యూటీ మీది, మీరు ప్రతి సంవత్సరం చేసినట్టు మీరు చేయాల్సిందే. మేమేం చేయము. బ్యారికేడింగ్ మీరు చేయాల్సిందే. సైడ్ ఒక కాలువ కానుకొని అటు నుంచి ఇటు పక్కకు రోప్స్ కట్టాల్సిందే, ట్యూబ్స్ పెట్టాల్సిందే. అది ఎవ్రీ ఇయర్ మీరు చేస్తున్నారు, అది మీరు చేయాల్సిందే. మళ్ళీ మీరు విన్నపం విన్నపం అంటే మాకు వేరే వర్క్ తగ్గి ఉన్నాయి. అందుకని మీరు అవన్నీ పెట్టద్దు, మీరే చేయాల్సిందే. ప్యాచెస్ కూడా.
సార్, కొత్త బ్రిడ్జి కింద అక్కడంతా డ్యామేజ్ అయిందంటే బ్రిడ్జి దాటిన తర్వాత కూడా చాలా బ్రిడ్జ్ అక్కడ దాకా సిరుగుప్ప క్రాస్ వరకు చాలా అగ్లీగా ఉంది సార్.
అవును.
మీరు తమరు ఇంతవరకు పని మొదలు పెట్ట రోజులు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ప్లీజ్.
మేము కొంచెం శాంక్షన్స్ కోసం వెయిట్ చేస్తున్నామంటే శాంక్షన్ బాగా చేద్దాం అనుకుంటున్నాం. కానీ అంతలోపు మీరు ఏదైనా ప్రయత్నం చేసి మీకు ఇబ్బంది లేకుండా చేయడానికి మేము మా ఎంతవరకు వెళ్తే అంతవరకు చేస్తాం.
అలా sir, ఎంతవరకు కాదు, కంపల్సరీ కావాలి.
Thank you sir, thank you. ఎవరు కాంట్రాక్టర్
ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది. చాలా ట్రాక్టర్లు, లారీలు చాలా వస్తాయి, చాలా అంటే కొడతాయి, చాలా ఇబ్బంది అవుతుంది. కంపల్సరీ కావాలి.
ఏంటంటే ట్రాక్టర్లకు చిన్న చిన్న పిల్లలు అతుకొని కూర్చుని ఉంటారు. గుంతలు రాగానే ఇట్లా పడే అవకాశాలు ఉన్నాయి, టైర్ల కింద పడే అవకాశాలు ఇలాంటి గతంలో కొన్ని జరిగినాయి కాబట్టి ప్రతి సంవత్సరం చేస్తారు సార్.
పాట్ హోల్స్ ఎంత టైం పట్టచ్చు?
పాట్ హోల్స్ అంటే ఇప్పటికిప్పుడు ప్రిపేర్ చేయలేము సార్. మనం జస్ట్ లెవెల్ చేసి వదిలేస్తాం. చేసేసి ట్రాఫిక్ ఇబ్బంది
అంటే ఏం వేస్తారా? కంకర వేస్తారా లేకపోతే గ్రావెల్ వేస్తారా? కంకర వేస్తారు. కంకర వేసి అంటే ప్రస్తుతానికి అంటే మీరు కంకర ఒక రోజులో వేసేస్తారు అనుకోండి, లాస్ట్ 1 day 2 days ముందు ఎక్కడన్నా అటు ఇటుగా ఉంటే అప్పుడు మళ్ళీ వేయాలి, రెడీగా పెట్టుకొని. నేను మనిషి ముందు రోజు చేస్తాను. అట్లే కాదు, నేనేమంటానంటే ఈ నాలుగైదు
సభ్యులకు, లీడర్లకు మరియు ఇక్కడ మతాధికారులకి, ఇక్కడ విచ్చేసిన విలేకరులకి, అధికారులకి, అనధికారులకి అందరికీ నమస్కారాలు. మా విద్యుత్ శాఖ తరఫున మేము నిమజ్జనానికి మా ఎవరి ఇయర్ చేసినట్లు మా ఏర్పాట్లన్నీ మేము చేస్తాము. ఇక్కడ నిమజ్జనం పాయింట్లో అడిషనల్ ట్రాన్స్ఫార్మర్ అరేంజ్ చేస్తాము. ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గర బ్యారికేడ్లు ఎప్పుడు
రెండే రెండు విషయాలు రెడ్డి గారు.
సార్ సార్ నమస్తే.
రెండు, ఆ పవర్ కట్ ఉండకూడదు, దానికి ఏమి ఏర్పాట్లు చేసుకుంటున్నారో మీరు సమాధానం చెప్పాలి. రెండవది ఏంటంటే ఈ గణేష్ నిమజ్జనాల దగ్గర మెజారిటీ వాళ్ళకి జనరేటర్లు కూడా వస్తాయి, వాళ్ళతో పాటుగా ఎలక్ట్రిసిటీ ఇది వస్తాయి.
Okay sir.
మూడోది, మండపాలకి ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిన పరిస్థితులు.
వీటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి మనం.
సరే సరే.
ఎందుకంటే వీళ్ళు వచ్చే ప్రొసెషన్ వచ్చే సందర్భంలో కరెంట్ ఆఫ్ చేయడము అన్నదాన్ని ముందుగా ప్రివెంట్ చేయాలి. ముందుగా చెక్ చేసుకోండి.
పోలీస్ శాఖతో మేము సమన్వయపరచుకొని చేస్తాం.
లేదండి, పోలీస్ శాఖ గారు వాళ్ళ పనులు అనుకుంటాయి. మీరేం చెప్తారంటే హైట్ ఆఫ్ the విగ్రహం చూసుకొని, విగ్రహాన్ని హైట్ చూసుకొని ముందు ఇప్పటి నుంచి రిహార్సల్స్ చేసుకొని మీరు ఆ హైట్ కు పైన వైర్లు ఉన్నాయా, కిందకు వైర్లు ఉన్నాయా, ఎక్కడ అడ్డం వస్తాయని ముందుగా గేజ్ చేయండి.
అవును సార్. సరే
లాస్ట్ మినిట్ లో వచ్చి ఇప్పుడు ఆపేస్తానులే, ఎట్టి పరిస్థితుల్లో కరెంటు పోవడానికి లేదు.
సరే
కరెంటు పోతే లేనిపోని కాంప్లికేషన్స్ వస్తాయి.
సార్, హైట్ లైన్ కింద హైట్ ఉంటాయి సార్ అన్ని ఆల్మోస్ట్ చేసుకుంటారు చేసుకుంటారు సార్.
ఒకసారి చెక్ చేసుకోండి అంటున్నాను నేను. మీరు ఉన్నాయి అని don't over confident గా ఉండకండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇప్పటి నుంచి చెక్ చేసుకోండి.
సరే సార్.
ఇంటెన్షన్ అయితే కరెంట్ పోకూడదు ఆ రోజు.
అవును సార్.
ఎలక్ట్రిసిటీ వాళ్ళని కూడా అలర్ట్ గా పెట్టండి. ఎక్కడన్నా ఏదైనా పెద్ద ఫెయిల్యూర్ ఏదైనా వచ్చే గ్రిడ్ ఫెయిల్యూర్ లాంటివి ఏమైనా వస్తే కూడా ఎలా మీరు అటెండ్ అవుతారన్న విషయాన్ని అలర్ట్ గా ఉండాలి.
సరే, ఖచ్చితంగా ఖచ్చితంగా డ్యూటీలు వేస్తాం.
ఎందుకంటే మండపాలకు సంబంధించినటువంటి కరెంట్లు వాటికి కూడా ఒక విధానం తీసుకోండి.
సరే సార్.
ఏదైనా ఎలా చేస్తారో కూడా అప్డేట్ చేయండి.
ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ కూడా ఒక పాయింట్లో మనం సప్లై తీసుకుంటే మనకి ఏదైనా డిస్కౌంట్ చేయడానికి కూడా టక్కని ఏదైనా అవసరం ఉంటే ఉపయోగపడుతుంది.
అమ్మాయి డాక్టర్ గారు, ఈ fair chances that electricity shock fire chances ఉన్నాయమ్మా. ఎందుకంటే వీళ్ళు అనాథరైజ్డ్ గా కొంతమంది తీసుకుంటారు కరెంట్ని, లేదా మండపాల్లో వర్షాలు పడతాయి, మండపాలు షాక్ వచ్చినప్పుడు వేసవిగల షాక్ వస్తుందా ఏమిటి, షాక్ వచ్చినప్పుడు మనం ఎమర్జెన్సీకి ఎలా పెట్టుకుంటాం అనేది ఒకసారి దయచేసి దృష్టి పెట్టండి. ఆ రోజు ఎమర్జెన్సీ కేర్ ని ఓపెన్ ఉంచాలి మనం. అలర్ట్గా ఉండే ఆ రోజు మాత్రం ఆ 2 రోజులు ఎవరికి సెలవు ఇవ్వండి అమ్మా. ముందుగా నేను జీజీహెచ్ చెప్తాను, మిగతా డాక్టర్ని కూడా అక్కడికి షిఫ్ట్ చేసుకున్నారు. క్యాజువాలిటీ మాత్రం ఆ రోజు నిమజ్జనం పూర్తయ్యేదాకా మ్యాండేటరీగా ఓపెన్ ఉండాల్సిందే. క్యాజువాలిటీని ఎటువంటి పెద్ద ఎమర్జెన్సీ వచ్చినా సరే ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండాలి అనుకోవాలి. దేవుడి దయ వల్ల ఏమి కాదు, బట్ ఏదైనా సరే ఎంత పెద్ద క్యాజువాలిటీ వచ్చినా సరే మనం ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు దానికి సంబంధించిన మెడికేషన్, దానికి సంబంధించిన స్పెషలిస్టులు అందుబాటులో ఉన్నప్పుడు ఇది సాధ్యం. అప్పటికప్పుడు పరిగెట్టడం సాధ్యం కాదు. ఆ ఒక్కరోజు ముందు కావాలంటే రోజు కావాలంటే సెలవులు తీసుకోమని చెప్పండి. ఆ 4 రోజులు మాత్రం చాలా సీరియస్ గా ఉండే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. ఏదైనా మెడికేషన్ తక్కువ ఉన్నా లేదా ఇంకోటి ఏదైనా ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే కూడా ముందుగా అప్డేట్ చేయండి, దాన్ని ప్రొక్యూర్ చేసి పెట్టుకుందామా. అదే సమయంలో అంబులెన్స్ కూడా, అంబులెన్స్ సర్వీసెస్ ఎవరు చూస్తున్నారు? మీరే చూస్తారమ్మా? అంబులెన్స్ సర్వీస్ ఎనీ
దగ్గర 24 అవర్స్, 24 అవర్స్ అంతా ఉంటుంది సార్. రెండు అంబులెన్స్లు డిఎస్పి బంగ్లా దగ్గర ఉంటాయి. సో ఎక్కడ అవసరమైతే అక్కడ ఇమీడియట్ గా వెళ్తాం.
ఆ డ్రైవర్లు అలర్ట్ గా ఉంచండి. ఓకే, ఇక్కడి నుంచి ఏమన్నా షిఫ్ట్ చేయాల్సి వస్తే, కర్నూలు షిఫ్ట్ చేయాల్సి వస్తే, ఇలాంటి పరిస్థితులు ఏదైనా వస్తే కూడా మూడు అంబులెన్స్లు రెడీగా ఉండడం, దాంట్లో సఫిషియెంట్ గా మనకు ఎమర్జెన్సీ స్టాఫ్ ఉండడం, అవసరమైతే మనం ప్రైవేట్ వెహికల్స్ ని షిఫ్ట్ చేయాల్సి, ఉదాహరణకు పెద్ద క్యాజువాలిటీ వచ్చింది, ఎక్కువ మంది అయినారు, అప్పుడు కూడా వెహికల్స్ సిద్ధంగా పెట్టుకోవడానికి వీలుగా మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఆర్టీఓ గారు మీరు కూడా కొంత అలర్ట్ గా ఉండి వెహికల్స్ ఎమర్జెన్సీలు ఏమన్నా ఉంటే కొన్ని వెహికల్స్ తో మాట్లాడి, అరే అందుబాటులో ఉండు నువ్వు, ఎమర్జెన్సీ వస్తే కాల్ చేస్తాను, కొన్ని వెహికల్స్ ని సెట్ చేసుకుని ఉండాలమ్మా. ఇది కూడా లాస్ట్ మినిట్ వెతుక్కునే అంశం కాదు, అందువల్ల ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవడం. రైట్. నాకు ఎట్టి పరిస్థితుల్లో కదండి, నాకు కరెంట్ షాక్ వల్ల కానీ షార్ట్ సర్క్యూట్ వల్ల కానీ యాక్సిడెంట్ జరగకూడదు, ముందుగా చెక్ చేయండి.
సరే సార్.
కళ్యాణ్ ఇప్పుడు గణేష్ ఉత్సవం సమితి కూడా చెప్తాను సీరియస్ గానండి. ఇప్పుడు ఎవరైతే రిజిస్టర్ చేసి కళ్యాణ వినాయక మండపాలు పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఎలక్ట్రిసిటీ చెక్ కూడా మనం ఆయా వీధుల్లో లైన్ మెన్లు ఉంటారో వాళ్ళకి మీరు ఒకసారి సమావేశం పెట్టుకొని వాళ్ళు సరిగా అర్థం చేసుకుంటున్నారా లేదా, లేకపోతే వాళ్ళు సరిగా వైర్ కనెక్షన్స్ ఇచ్చుకుంటున్నారా లేదా అనేది మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి.
ఖచ్చితంగా పెట్టుకుంటారు.
వర్షం పడి ఎవరో చిన్న పిల్లడు పోయినాడు, ఎడదగి షాక్ కొట్టిందంటే ప్రతి ఒక్క చిన్న విషయం కూడా సెన్సిటివ్ గా మారద్దు కదా, ఆ స్కోప్ ఇవ్వకూడదండి. డిఈ గారు మీరు
ఖచ్చితంగా చేస్తాం.
సీరియస్ గా ఉండాలి ఈ విషయం మీద.
అలాగే సార్, అలాగే.
రైట్. సేమ్ మా మెడికల్ మనం వెయిట్ చేయకూడదమ్మా, ఎట్టి పరిస్థితుల్లో కూడా స్పేర్ చేయకూడదు. ఎంతమందికైనా మనం సర్వీస్ చేసే పరిస్థితిలో ఉండాలి. నిమజ్జనం రోజున నేను ప్రిఫర్ చేసేదంటే గ్లూకోజ్ కానీ ఎలక్ట్రాల్ పౌడర్ కానీ సప్లై చేయాలి వీళ్ళకి. ఎవరు ఓఆర్ఎస్ ప్యాకెట్లు పెట్టడం. కానీ గణేష్ నిమజ్జనంలో వాళ్ళ పిల్లలందరూ ఎగురుతారు, ఊరికే ఎగిరి హడావిడి చేసి చేస్తారు, డిహైడ్రేట్ అవుతారు. కాబట్టి వాళ్లకు మా మండపాల దగ్గర ఏమన్నా ఎలక్ట్రాల్ గ్లూకోజ్ ఇస్తారా లేకపోతే క్యారీ చేస్తారా? ప్రతి మండపంలో అంటే క్యారీ చేసే ప్రతి ఒక్క ట్రాక్టర్లో కూడా కిట్ లాంటిది ఏమైనా ఏర్పాటు చేస్తారా, అది ఇవ్వమని చూస్తారా? ఒకసారి సలహా ఇచ్చుకోవాలి. మళ్ళీ కళ్యాణ మండపాల వినాయక మండపాలకు సంబంధించిన మీటింగ్ పెట్టినప్పుడు నేను దీన్ని స్పెసిఫిక్ గా చెప్తాను ఎలా చేసుకోవాలి. ఎందుకంటే విపరీతంగా ఎగిరి ఎగిరి కూడా డిహైడ్రేట్ అయినాడు అనుకోండి, వాడు పడతాడు కింద. పడినప్పుడు ఎమర్జెన్సీ అని అనుకోకుండా ప్రిపేర్డ్ గా ఉండాలి.
ఓకే సార్. ఒక అధ్యక్షత వహించినటువంటి ఆదోని శాసనసభ్యులైన గౌరవనీయులైన పార్థసారథి సార్కు నా యొక్క వందనములు. మరియు ఈ సభకు విచ్చేసిన అందరూ మద్దతులు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ నిమజ్జనం రోజున మద్యం షాపుల గురించి ప్లస్ నాటు సారాయి ఇతర.
ఎవ్రీ ఇయర్ కూడా ఆనవాయితీ పరంగా ఈ ఉత్సవ కమిటీ మీటింగ్ అనేది coordination, inter departmental coordination meeting అనేది ఖచ్చితంగా జరుపుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా దాంట్లో భాగంగా మున్సిపాలిటీ తరఫున వాటర్ సప్లై, స్ట్రీట్ లైటింగ్ కానీ, శానిటేషన్ కానీ, ఎక్కడెక్కడైతే ఐడల్స్ ప్లేస్ చేసి ఉంటారో ఆ ఏరియాలంతా కూడా ఎలాంటి ఇష్యూ లేకుండా మున్సిపాలిటీ తరఫున చేస్తాము. ఎక్కడైనా సరే ఈ గణేష్ విగ్రహాలు ఏరియా రూట్ మ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ ఏరియా అంతా కూడా మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఏరియా అంతా కూడా మనం పాస్ అన్ని కూడా క్లియర్ చేపిస్తాము. ఆ రకంగానే ఎక్కడ ఎలాంటి ఇష్యూ కూడా రాకుండా మున్సిపాలిటీ తరఫున ఎలాంటి సహకారాలు ఉండాలని కూడా ఖచ్చితంగా మేము మా మున్సిపాలిటీ తరఫున నుంచి సహకారం అందిస్తామని తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా thank you.
మీకు 1.5 మంత్ కిందే చెప్పినాము, లెటర్ ఇచ్చినాము. అప్పుడు కమిషనర్ గారు ఉన్నారు, రామకృష్ణ రెడ్డి గారు, అప్పుడు చేయలేదు. ఎంపీ గారు ఏం చెప్తున్నారు, టెండర్ అయిపోయిందని. ఎందుకు చెప్తున్నారంటే ఫస్ట్ ప్యాచ్ వర్క్ చేయండి. మళ్ళీ వానలు చాలా గుంతలు పడిన టౌన్ మెయిన్ ఫస్ట్ అవి 2-3 రోజులు కంప్లీట్ చేయండి. అదైతే వేరే చెప్పండి. మీరు
మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రతి వర్క్ కూడా చేస్తామని ఇందాకనే చెప్పాను, చేపిస్తానని చెప్పానండి.
వర్క్ చేస్తారు, ఎందుకు చేయరు మీరు? 1.5 మంత్ అయింది, 2 డేస్ చూస్తాం కదా, ఇంకా 5 రోజులు ఉంది మాకు. 5 రోజులు ఏమో, ఎందుకంటే మీరు అర్థం చేసుకోండి, మేము బ్లేమ్ చేయము, నాకు అవసరం లేదు.
చేపిస్తాను.
మనం పని మన దగ్గర, ఎందుకంటే ఎంత గుంతలంటే అంత గుంతలు వచ్చినాయి. దాదాపు 300 నుంచి 400 విగ్రహాలు వస్తాయి. ఏమన్నా ఎక్కువ తక్కువ అయితే ఎవరు జవాబారు? నాకు మన సెంట్రల్ కమిటీ వాళ్ళు జవాబారు అవుతుంది.
విగ్రహాలు ఎక్కడెక్కడ ఏ రూట్ మ్యాప్ అయితే వెళ్తున్నాయో ఫస్ట్ ప్రయారిటీ బేసిస్ గా అవన్నీ క్లియర్ చేపిస్తాము.
అట్లా బ్యాక్ వర్క్ చేయండి మేడం. అది అయిన తర్వాత
అదే చేపిస్తాం.
జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మేము చేస్తాం సార్.
జరిగే ప్లేస్ లో వాటర్ ప్యాకెట్ సప్లై చేయడం జరుగుతుంది. మా డిపార్ట్మెంట్ తరఫున అదొక పని చేయగలుగుతాం. ఇదే బస్.
అండి. ఈ గణేష్ నిమజ్జన ఉత్సవం కార్యక్రమంలో హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున 4 ప్లేసెస్ లో మేము ఫస్ట్ ఎయిడ్ క్యాంప్స్ పెట్టాము. ఒకటి శ్రీనివాస్ భవన్ దగ్గర, ఒకటి బసాపురంలో, ఒకటి సిరుగుప్ప క్రాస్ దగ్గర, ఇంకొకటి వినాయక ఘాట్ దగ్గర. ఈ 4 camps throughout the night కూడా రన్ అవుతాయి, until the last idol is immersed. మా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, లాస్ట్ టైం బసాపురంలో ఎటువంటి షామియానా కానీ టేబుల్స్, చైర్స్ చాలా సేపటి వరకు అంటిల్ 1 o'clock వరకు అరేంజ్ చేయలేదు. సో ఈ ఉత్సవ కమిటీ వాళ్ళకు ఒక రిక్వెస్ట్ అండి, అర్లీగా అరేంజ్ చేస్తే మా వాళ్ళు 9 o'clock 9:30 అంతా వెళ్ళిపోయినారు డ్యూటీకి, సో వాళ్ళకి ప్రాబ్లం లేకుండా చూడండి. అలాగే సిరిగుప్ప క్రాస్ దగ్గర అరేంజ్ చేశారు, కానీ ఆ డంపింగ్ యార్డ్కి జస్ట్ దగ్గరగా అరేంజ్ చేశారు. అలా కాకుండా కొంచెం ఆ కార్నర్ లో ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది, ఎనీహో అక్కడ ఏమి అక్కడ పెద్ద బిజీ ఉండదు కాబట్టి ఆ రోజున ఆ పెట్రోల్ బంక్ పరిసరాల్లో అరేంజ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ మంది మాకు స్టాఫ్ అంతా ఏఎన్ఎంస్ కానీ డాక్టర్స్ కానీ అందరూ ఎక్కువ మంది లేడీస్ ఉన్నారు, ఆశా వర్కర్స్. సో వాళ్ళకి కొంచెం ఆ డంపింగ్ యార్డ్ దగ్గర కన్నా కొంచెం పక్కకు వేస్తే బాగుంటుంది. ఇది ఒకటే నాకు. Thank you. Last time అడిగారు బతాపురంలో కావాలి నైట్ 8 o'clock వరకు అనేసి. Thank you. Thank you.
ప్రతి సంవత్సరం ఎల్ఎల్సి దగ్గర ఎలక్ట్రిసిటీ కానీ ప్రొక్లైన్ కానీ అన్ని రెవెన్యూ వాళ్ళు సప్లై చేస్తారు. కేంద్ర కమిటీకి సంబంధం లేదు అది. ప్లీజ్ అది నోట్ చేసుకోండి మీరు.
ఓకే, పోయినసారి ఎలా చేశారో ఆ విధంగా.
వరకు జరుగుతుండేది రెవెన్యూ వాళ్ళే చేస్తున్నారు.
Okay okay.
Please.
మనకి ఎంత డెప్త్ కావాలనో ఆ డెప్త్ ఆఫ్ వాటర్ మెయింటైన్ చేస్తాము. అదేవిధంగా ఉత్సవ కమిటీకి మా డిపార్ట్మెంట్ తరఫున, మా లస్కర్స్, వర్క్ ఇన్స్పెక్టర్స్, మా ఫీల్డ్ స్టాఫ్ తరఫున చాలా విన్నపం, పెద్ద విన్నపం ఇది. మాకేమవుతుందంటే ఈ విగ్రహాలు వేసిన దానివల్ల అంటే పెద్ద పెద్ద సైజులు అవి పడిపోయి మా కాలువ అంటే డెప్త్ మనం 6 అడుగుల కంటే ఎక్కువ మెయింటైన్ చేయలేం కాబట్టి అవి మా డీపీలు కట్టుబడిపోతున్నాయి. అంటే మన డైరెక్ట్ పైప్ లైన్స్ ఉంటాయి, స్లూసెస్ ఉంటాయి. మేము ఎంతో కష్టం, మా దగ్గర ఫొటోస్ ఉన్నాయి, లాస్ట్ టైం మనం షేర్ చేస్తాను. చాలా కష్టపడుతున్నాం. తర్వాత అంటే మా లస్కర్లు, వర్క్ ఇన్స్పెక్టర్స్ పాపం వాళ్ళు ప్రాణాలు తెగించి బయట తీస్తున్నారు. అక్కడ వచ్చి మన రైతులకు ఇబ్బంది అయ్యి వాళ్ళకి 4-5 రోజులు నీళ్లు పోకపోతే చాలా ఇబ్బంది. ఎందుకంటే మన దేశం వెన్నెముక రైతు, మేము వాళ్ళ కోసమే కష్టపడుతున్నాం. అదేవిధంగా మున్సిపల్ శాఖను కూడా, మున్సిపల్ కమిషనర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నామంటే ఇక్కడ పడుతూనే ఇక్కడ మన వినాయక్ గారి దగ్గర ఇమర్షన్ చేస్తూనే కొద్ది ముందరే ఏదైనా జేసీబీలు పెట్టి కానీ తీసేస్తే చాలా మంచిది. అదే ఇక్కడ ఏమంటే ఇంకోటి మనం తాగే నీరు కూడా కలుషితం అవుతుంది. అట్లీస్ట్ మనము ఫిల్టర్ బెడ్స్ నుంచి వస్తున్నా మనం సేఫ్గా ఉన్నాం. కానీ పంటలకు ఈ కలుషితం నీరు డైరెక్ట్ గా వెళ్తుంది, ఏ ఫిల్టర్ బెడ్స్ ఉండవు. కాబట్టి ఎంత త్వరగా తీసేస్తే మాకుండే ఫీల్డ్ స్టాఫ్ తక్కువ, అప్పటికి పాపం చాలా ప్రాణాలు తెగించి చేస్తున్నారు. ఉంది సార్, ఎమ్మెల్యే సార్ చాలా ఇది సార్. మా ఫీల్డ్ స్టాఫ్ స్లూసెస్ దగ్గరికి వచ్చి వెనుకపోయి ఉన్నాయి సార్. ఒక 2-3 రోజులు లోపల ఉండే ఈ కడ్డీల బదులు ఇప్పుడు చెక్కలు వేస్తున్నారు, అవి వెనుకపోయి రావడం లేదు. ఒక్కొక్కసారి స్లూస్ షట్టర్స్ కూడా డ్యామేజ్ అవుతున్నాయి. కాబట్టి ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా దయవుంచి కొద్దిగా మా ఇక్కడ ఆదో ఎనిమిది మేము ఏం చేశామంటే కమిటీ వాళ్ళే వాళ్ళు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కొద్దిగా అమౌంట్ చేసుకొని మన రోడ్డు దగ్గర ఉండే బ్రిడ్జ్ దగ్గర అక్కడే క్లీన్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడి నుంచి ఈ సంవత్సరం నుంచి ఆ ప్రాక్టీస్ చేస్తే మంచిదని మా డిపార్ట్మెంట్ తరఫున, మా స్టాఫ్ తరఫున ఒక చిన్న విన్నపం సార్. సార్ అంటే ఇది నా చిన్న విన్నపం సార్. Thank you. ఈ వాటర్ డెప్త్ అయితే మేము మెయింటైన్ చేస్తాం. సఫిషియంట్ వాటర్ డెప్త్ అయితే ఆ రోజు మెయింటైన్ చేస్తాం సార్. Thank you.
Areas ని మళ్ళీ ఫిలప్ చేస్తాం.
మంచి మంచి చెప్పారు.
రెడీ 2 లేయర్స్ వేద్దాం, single layer.
అందుచేత చేయండి sir. Thank you, thank you sir. మీరు మళ్ళీ మా మీద ఏంటంటే ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది.
మీరు టెన్షన్ పడదన్నా, మీరేం టెన్షన్ పడదు, మీరు హాయి కూర్చోండి, మీరు చెప్పండి అంతే చేస్తాను.
Thank you.
ఏం కాదన్న, మీరు హాయిగా ఉండండి, మీరు ప్రశాంతంగా.
చాలా హ్యాపీగా ఉన్నారు, మీరు చేస్తారని నమ్మకం ఉంది. వాళ్ళ అధికారులకే.
లేదు లేదు కదన్నా, ఇప్పుడు వేస్తాను. ఒక రోజు ముందు రోజు మనందరూ
డిపార్ట్మెంట్ వరకు మీ యాక్షన్ మీరు ఏం తీసుకుంటారో పబ్లిక్ మీరు సేవ్ చేయాలి అంతే. పీస్ కమిటీ గురించి ఎవరు మాట్లాడంటే మాట్లాడుతుంది వస్తే మీరు ఇక్కడ పిల్లలు పెడితే మీ డిపార్ట్మెంట్ సలహా మేము ఇవ్వాలంటే అది పద్ధతి కాదు. అది ఆల్ డిపార్ట్మెంట్స్ ఆర్ఎంబీ ఉన్నారు, తర్వాత మున్సిపాలిటీ ఉన్నారు, రెవెన్యూ ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నది.
అన్న.
అంతేగాని మేము
లేదు లేదు
whatever it may be అట్లా ఓకే ఓకే డిపార్ట్మెంట్ లేదు సార్. నేను డిపార్ట్మెంట్ అది చెప్పండి ఫస్ట్. అది చెప్పండి మళ్ళీ. ఇప్పుడు అందరూ మీటింగ్ ఉంటామంటే అది చూడండి అది.
అన్న, చంద్రకాంత్ అన్న, ఒక సబ్మిషన్, చిన్న విషయం.
ఎందుకంటే
ఇప్పుడు చేసుకుని పద్ధతిగా మనం ముందుకెళ్దాం అనేది అన్ని కలిపి, ఒక పీస్ కమిటీ వేరే కాదు, అరేంజ్మెంట్ వేరే కాదు, అన్ని కలిపి మనం చేద్దామన్న ఇక్కడి నుంచి. ఎందుకంటే ఊర్లో ఉన్న పెద్దలకందరికీ కూడా, అందరి అన్ని కమ్యూనిటీస్ లో ఉన్న వాళ్ళ కూడా, ఇప్పుడు నేను బక్రీద్ రోజు చేశాను. బక్రీద్ రోజు కూడా నేను ఇట్లాంటి రివ్యూ చేశాను, అడగంటే కావాలండి పెద్దలందరినీ కూర్చోబెట్టి అది చేశాను. ఆ రోజు మన వాళ్ళని పిలిచాను, మన వాళ్ళు ఎక్కువ మంది కనిపించాలి. ఈ రోజు అందరినీ కలుపుకొని కూర్చొని మాట్లాడటం వల్ల ఏమవుతుందంటే అరేంజ్మెంట్స్ ఎలా ఉంటాయనే అవగాహన అందరికీ వస్తుంది. రేపు ఎల్లుండి వాళ్ళ ఫెస్టివల్స్ వచ్చినప్పుడు, మన ఫెస్టివల్స్ వచ్చినప్పుడు అందరూ కలిపి చేసుకునే ఒక మంచి సంస్కృతి వస్తుందనే ఉద్దేశాన్ని.
చూస్తారు, మీ మీద రిపీట్ చేస్తున్నాము, ఆర్ఎంబీ వాళ్ళు మొత్తం ఫండ్స్ అంటున్నారు. బట్ it's not మా ఇది కాదు అది.
లేదు లేదు మీ
మీరు చేయాలా పబ్లిక్ ఏదైతే గవర్నమెంట్ ఉందో ఏమైతే డిపార్ట్మెంట్ వాళ్ళని చేయాలి. అంతేగాని మీరు మేము సలహా అనేది పద్ధతి కాదు మీరు
లేదు, ఏమి ఇబ్బంది, ఏమి ఇబ్బంది లేదు. లేకపోతే మన జోబులు వచ్చే చేయాల్సిన ప్రమాదం ఏం లేదన్నా, చేసే బాధ్యత మనది, చేయించాలి.
that's why sir, sir మా ఇంటెన్షన్ అదే సార్, అంత మా ఇంటెన్షన్ అదే, వేరే ఏం లేదు ఇక్కడ.
దేవుడి కార్యక్రమం కదా, మనం జోబులు.
గారికి.
ఆదోని గణేష్ నిమజ్జనోత్సవం అనేది ఈ మన రాష్ట్ర కర్నూలు, ఆదోని ఇలాగ కొన్ని ప్రాంతాల్లో ఎంతో ప్రతిష్టాత్మకమైంది ఇప్పుడు ఇది. సో ఎప్పుడూ కూడా ఇది ఏళ్ల తరబడి, ఇప్పుడు ఇందాక ఒకరు చెప్పడం జరిగింది, 42 సంవత్సరాల నుంచి చేస్తున్నారని. సో ప్రతి సంవత్సరం మాదిరిగానే అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ వర్షాలు పడుతుంది. ఎమ్మెల్యే గారు చాలా డీటెయిల్ గా చెప్పారు. కరెంట్ ఎర్త్ అవ్వచ్చు, లేకపోతే ఎర్త్ ఫైర్ యాక్సిడెంట్ జరగచ్చు, ఏదైనా జరగచ్చు. ఈ యొక్క ఎంటైర్ నిమజ్జన కార్యక్రమం పూర్తయ్యే వరకు కూడా ఈ లోపు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా మీరందరూ కూడా కలిసిమెలిసి చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
లోపల లేపిస్తాము. కానీ వరకు కృషి చేసి 11 గంటల లోపల ముగించేదానికి కృషి చేస్తాం. అది
అది మన వాళ్ళ టైం పడుతుంది
అనా మేము రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ పోలీస్ ఫోర్స్ అంతా కూర్చొని దీంట్లో ఎన్ని పెద్దవి ఉన్నాయి, ఎన్ని మీడియం సైజ్ ఉన్నాయి, ఎన్ని చిన్నవి అని అనలైజ్ చేసుకుంటామన్నా దాన్ని బట్టి ఆ వినాయక విగ్రహాల వాలంటీర్లు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తాం. ఒక్కొక్కరికి ఒక టైమింగ్ ఇస్తాం ప్రాపర్ గా. ఆ టైం ప్రకారంగా వాళ్ళు సెట్ చేసుకోవాలి క్లాక్ ని. లేకపోతే
సార్. ప్రతి సంవత్సరం పెద్ద వినాయకులు 3 గంటలకి 4 గంటలు లేపుతుంటాయి. అట్లాంటిది పొద్దున 8, 11 అంటే కాదు ఈసారి. కొంచెం గంట అటే.
సరే మాట్లాడదాం,
అదే చెప్తున్నా కదా మనకు.
మాట్లాడుకుందాం. ఒకటి, గణేష్ ఉత్సవ కమిటీ ఉత్సవాలు నిర్వహిస్తుంది, దానికి పూర్తి స్థాయి బాధ్యత తీసుకుంటుంది. ఉత్సవాలను ఎలా చేసుకోవాలి, ఎలా నిమజ్జనం చేసే వరకు కూడా మీరు టర్మ్స్ అండ్ కండిషన్స్ ని ఏదైతే మీరు ఏం చేయాలా ఏం చేయకూడదు అనేది నిర్ణయిస్తారు. దాన్ని చట్టబద్ధంగా ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మేమంతా తీసుకుంటాం. కాబట్టి మీరు ఇప్పటికే రూపొందించినటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ కరెక్ట్ గా ఉన్నాయి కదా, క్రాస్ చెక్ చేసుకోండి, వెరిఫై చేసుకోండి. సీదా 400 కళ్యాణం, 400 వినాయక విగ్రహాలకి తప్పనిసరిగా ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ చేరాలి, దాన్ని ఫాలో కావాలి. అది చేసే బాధ్యత మీరు తీసుకున్నా పర్లేదు, మాకు ఇచ్చినా మేము ఫోర్స్ ద్వారా పోలీస్ స్టేషన్లో వైజ్న వాళ్ళకి ఇంప్లిమెంట్ చేసే బాధ్యత. విపరీతంగా సోషల్ మీడియాలో కూడా దాన్ని సర్క్యులేట్ చేయాలి, ఏం చేయాలా ఏం చేయకూడదు అన్న విషయాన్ని దయచేసి మీరు తయారు చేయండి. పోలీస్ వైపు నుంచి సార్ ఎలా మనము ఏం మన టర్మ్స్ అండ్ కండిషన్స్ కొన్ని ఉన్నాయి, ఎట్టి పరిస్థితుల్లో సోషల్ మీడియా నుంచి రాకూడదు, లేదా రిజిస్ట్రేషన్ మ్యాండేటరీ, 10 అంటే 10, ప్రతి మండపానికి కూడా 10 మంది తప్పనిసరిగా ఉండాలి, దాని వాలంటీర్స్ రిజిస్టర్ చేసుకోవాలి, మొబైల్ మన టర్మ్స్ అండ్ కండిషన్స్ మనం తీసుకుందాం సార్. అది మీ సోషల్ మీడియాలో మనమే చెప్తాం, మీరే చెప్పండి, ఇది పోలీసు వారి హెచ్చరిక, పోలీసు వారి క్లారిటీ అని చెప్పండి. 100% వాళ్ళు ఇంప్లిమెంట్ చేసి తీరాల్సిందే. ఉత్సవ కమిటీ బాధ్యత తీసుకోండి, ఇచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్ ని చాలా స్పష్టంగా ఉండదు. ఇక పుర ప్రముఖులంతా ఉన్నారు, అదర్ కమ్యూనిటీస్ ఉన్నాయి, వీళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలి sir. First point of contact, ఏ చిన్న పెద్ద విషయం అయినా సరే చర్చల ద్వారా వెంటనే వాళ్ళు నోటీస్కి వెళ్ళడం ద్వారా అలర్ట్ అవ్వడం ద్వారా సమస్య పోతుంది. కాబట్టి ఫస్ట్ పాయింట్ కాంటాక్ట్ ఎవరో మీరు ముస్లిం పెద్దలు ఒక ముగ్గురు నలుగురు ముందుకు వచ్చి ఒక మీరు ఇంటర్నల్ గా డిసైడ్ చేసుకోవాలి. అది నేను నాలుగోది ఏంటంటే రూట్ మ్యాప్ లో సెన్సిటివ్ ఏరియాస్ ఐడెంటిఫై చేసాం ఆల్రెడీ. ఎక్కడెక్కడ ఎక్స్ట్రా ఫోర్స్ పెట్టుకోవాలి, ఎక్కడెక్కడ అని ఐడెంటిఫై చేసినాం. మీ వైపు నుంచి కూడా దారిలో ఉన్న సెన్సిటివ్ ఏరియాలో ఎవరెవరు రెస్పాన్సిబిలిటీ ఉంటారు, ముస్లిం పెద్దలందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక్కో సెన్సిటివ్ ఏరియాలో ఒక్కో రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. ఉదాహరణ మసీద్ దగ్గర నుంచి వస్తారు, మసీద్ లోపల ఉండండి పర్లేదు, లేదా బయటికి రండి, విష్ చేయండి, ఒక దండ వేయండి, లేదా ఏం లేకున్నా అట్లా మసీదులో చెప్పి అది పోలీస్కి ఇంటిమేట్ చేయండి సార్. ఏ మసీదు ఏ కార్నర్లో ఏ సెన్సిటివ్ ఏరియాలో ఏ మత పెద్ద ఇన్ఛార్జిగా ఉంటారు, అది కూడా ఇంపార్టెంట్. మీ వైపు నుంచి కూడా ఇన్ఛార్జ్ ఉండాలి. ఎంతసేపు పోలీస్ అంటే ఎందుకంటే చిచ్చోరీలు ఉంటారు, అక్కడక్కడ ఉంటారు, వాళ్ళు కూడా ఏ కార్నర్కి ఎవరు ఇన్ఛార్జిగా ఉంటారనే క్లారిటీ ఉంది. తహసీల్దారుల్ని కూడా ఇన్ఛార్జీలు వేసినాం. చివరిలో పోలీసుల్ని వేసుకుంటాం, పోలీస్ అదర్ సోర్సెస్ ని ఏ కార్నర్లో ఎవరని వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళు ఫోర్స్ ముందుకు తీసుకెళ్తారు. సో ఎట్టి పరిస్థితుల్లో కూడాను ప్రజలకు కానీ యువకులకు కానీ ఇదే పని కట్టుకొని ఏదో రకంగా దీని అడ్వాంటేజ్ తీసుకుందామనే వాడికి ముందుగానే హెచ్చరిక చేయాల్సిన అవసరం. మీ లిమిట్స్ లో మీరు, ఇది మీ లిమిట్, ఆ లిమిట్ దాటి ఎవరు కూడా బిహేవ్ చేయడానికి లేదు, లిమిట్ దాటి ఎవరు వ్యవహరించడానికి వీలు లేదు అనే స్పష్టమైన సంకేతం ఈ రోజు నుంచి ఇవ్వగలిగితే ఎవరి లిమిట్స్ లో వాడు ఉంటాడు. ఇది ఎవరి పండగ కాదు, ఇది దేశానికి సంబంధించిన పండగ, ఇది అందరికీ సంబంధించిన పండగ, అన్ని మతాలకు సంబంధించిన పండగ. కాబట్టి ఎక్కడా కూడా ఎవరు బాధ్యత అని లేదు. మేము బాధ్యత తీసుకుంటాం, మేము నడుపుతాం, మాకు తెలుసు, ఫోర్సుకు తెలుసు, లేకపోతే డిపార్ట్మెంట్కి తెలుసు, గవర్నమెంట్కి తెలుసు ఎంత బాగా చేయాలి ఈ పండగ అని. ప్రతి పండగని అలాగే చేస్తాం, ఇదే కాదు ఊర్లో ఏ పండగైనా ఇంతే బాగా చేస్తాం. అది మతాలకు సంబంధం లేకుండా ఏ పండగైనా బ్రహ్మాండంగా చేస్తామనే క్లారిటీ మీకు అందరికీ ఇస్తాం. ఎవరు ఇంటర్ఫియర్ కావాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం లేదు. బాధ్యత అంతా మేమే తీసుకుంటాం, మీరు పండగలో సెలబ్రేట్ చేసుకోండి. అంతవరకు నేను సీరియస్గా చెప్తాను. రెండోది ట్రైనింగ్. వినాయక చవితి విగ్రహాలు పెట్టిన తర్వాత దయచేసి పోలీస్ స్టేషన్ వైజ్ మనం సీరియస్గా తీసుకున్నాం సార్. రిజిస్ట్రేషన్ మ్యాండేటరీ, వాళ్ళకి కౌన్సిలింగ్ తర్వాత మనం ఇండివిజువల్ ఉదాహరణకి మీ స్టేషన్లో అనుకోండి సార్, 400 మీ దగ్గర 100 విగ్రహాలు ఉన్నాయి, ఈ దగ్గర 100 విగ్రహాలు ఉన్నాయి, సార్ దగ్గర 100 విగ్రహాలు ఉన్నాయి అనుకున్నాం. పరణికి 100 మందికి 10 సార్లు చెప్పడం కూడా సాధ్యం కాదు. సో కలెక్టివ్లీ అందరినీ ఒక పెద్ద హాల్లో పెడదాం మనం. డెమో ఇన్స్ట్రక్షన్స్ మాత్రం క్లియర్గా ఇద్దాం సార్. మూడోది అంటే వన్ పాయింట్ కాంటాక్ట్. ఒకటే ఒకటి సార్, అన్ని సమస్యలు కూడా ఫిజికల్ గా రావు సార్. సోషల్ మీడియా అలర్ట్ గా ఉండండి, మీ వైపున ఉండండి, మీ వైపున అలర్ట్ అయితే ఎవడు ఫస్ట్ సోషల్ మీడియాలో పెట్టినాడో వాడిని పిక్ చేసుకునే పని చేద్దాం. వాళ్ళని ముందుగా మీరు కాంటాక్ట్ చేసి అతన్ని కంట్రోల్లో పెట్టుకునే ప్రయత్నం చేసుకోవాలి. ఈ సోషల్ మీడియా ఇష్యూస్ ని ఏమాత్రం సహించదు, ఎందుకంటే ఒక రోజులో అయిపోయేది కాదు, వారం రోజులు పండగ ఇది.
వారం రోజులు సెన్సిటివ్గా ఉంటుంది ఇష్యూ అంతా కూడా. కాబట్టి ఎక్కడా కూడా పొరపాటు జరిగే అవకాశం లేనే లేదు. మీరు you take అసలు అప్రహెన్షన్ కానీ, భయం కానీ, లేదా ఏమో అవుద్దని కానీ అవన్నీ మేము మీ మైండ్లో వచ్చి తీసేయండి. అవన్నీ మేము చూసుకుంటాం. మీరు ప్రశాంతంగా ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కండి, అంతే. మీరు హాయిగా ఎంజాయ్ చేయండి, పండగలు ఎంజాయ్ చేయండి. టెన్షన్ మాకు ఉండాలి, మేం చేస్తాం ఆ పనంతా కూడా. మేము బాధ్యత వహిస్తాం ఏ చిన్న పెద్ద విషయానికైనా సరే. మీరేం బాధ్యత వహించనక్కర్లా, ఏమి చెప్పిన ఇన్స్ట్రక్షన్ చెప్పినట్టు ఫాలో కాండి, డీవియేషన్ లేకుండా ఫాలో కామని సిటిజన్స్ అందరికీ చెప్తాం. సిటిజన్స్ చెప్పాలి కాబట్టి, చెప్పాలంటే ఎవరికి చెప్పాలి? ఆ ఊర్లో పెద్ద మనుషులు చెప్పాలి ఫస్ట్. ఊర్లో చిన్న పల్లెటూరు ఉంది సార్, ఆ పల్లెటూరులో ఊర్లో అందరినీ పిలిచి చెప్పలేము. పెద్ద మనుషులు ఇద్దరిని పిలిచి, అరే బాబు ఊర్లో అందరూ ఇట్లా ఉండాలా అని చెప్తే ఊర్లో అందరూ పెద్ద మనుషులు చెప్పుకుంటారు ఇంకా ఇలా ఉండాలని. అదే పని ఈరోజు చేస్తున్నాం మేము. ఈ ఊర్లో పెద్ద మనుషులందరినీ కూర్చోబెట్టుకుని స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇంకా మీరు కింద చెప్పుకోవడమే, అంతకుమించి ఏమీ లేదు. మిగతావన్నీ కూడా మేము ఆర్గనైజ్ చేస్తాం. సో ఎక్కడ టెన్షన్ లేదు సార్. రెండోది ఏమిటంటే మండపాల నిమజ్జనాన్ని ఎట్టి పరిస్థితుల్లో డిలే చేయడానికి లేదు. విగ్రహాలకు ఏ టైం ఇస్తామో ఆ టైంలో మూవ్ చేయాల్సిందే. ఎవరి ఇష్ట ఇష్టాలకు సంబంధం లేదు ఇక్కడ. Very clear. మా ఇష్టం అండి, మేమైతే మేము ఇది చేస్తాం అది చేస్తాం, ఎవరికి ఇష్ట ఇష్టాలు లేవండి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా పోవాలి. సెంటిమెంట్స్ అన్ని కూడా కాపాడడానికి మేము ఉన్నాం. పెద్ద పెద్ద విగ్రహాలకు అందరికీ కూడా పోలీస్ ముందుగానే టైం ఇస్తుంది. మీరు ఈ టైంలో లిఫ్ట్ చేయాలా, ఆ టైం లిఫ్ట్ చేయాలంటే ఆ టైం లిఫ్ట్ చేయాలి. అరగంట అటో ఇటో, గంట అటో ఇటో అవి నడవు సార్. డాట్ 10 గంటలు మూవ్ చేయండి అంటే 10 గంటలు మూవ్ చేయాల్సిందే. సెకండ్ డాట్ ఏముంటుంది అక్కడ, మొహమాటం ఏం లేదు. ఎందుకంటే ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటాం మనం. ఎందుకంటే ఊహించండి సార్, ఒక ఉత్సవం జరుగుతూ ఉంది. ఆ ఉత్సవంలో చిన్న చిన్న విగ్రహాలంతా 9 దాకా పోయి అసలు సిసలైన బ్రహ్మాండమైన వినాయకుళ్ళంతా 11 గంటలు, 12 గంటలకు, 2 గంటలకు పోతే అదేం ఉత్సవం అంటారు చెప్పండి సార్. పెద్ద విగ్రహం మొదలు పెట్టాలి ఫస్ట్, మొదలు పెట్టి పోవాలి. దాని మధ్యలో చిన్న చిన్న విగ్రహాలు పోతాయి. మళ్ళీ ఒక గంట తర్వాత ఇంకో పెద్ద విగ్రహం రావాలి, మళ్ళీ చిన్న విగ్రహాలు పోతాయి, మళ్ళీ దాని తర్వాత ఒక పెద్ద విగ్రహం రావాలి. విజిబిలిటీ సార్, కళ్ళకు ఇంపుగా, కళ్ళ పండగగా, ఒక వేడుకలా జరగాలని విజిబిలిటీని ఆలోచన చేయండి సార్. ఒక డాక్యుమెంట్ ఇమాజిన్ చేసుకోండి కదా. ఇక్కడ పర్సనల్ ఏమీ లేదు సార్ ఎవరికి కూడా. ఊర్లో వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు ఊర్లో అందరూ వచ్చి నిలబడతారు అక్కడ బారికేడ్ల దగ్గర. వాళ్ళు చూసుకోవడానికి చేస్తామే తప్ప ఎగిరేవాడిది ఏముంది సార్. వాడు 6 గంటలకు ఎగురుతాడు, 9 గంటలకు ఎగురుతాడు, 1 గంటలకు ఎగురుతాడు, వాడిది ఏం పోయింది కదా. సో కాబట్టి I would request చాలా స్ట్రిక్ట్గా చెప్తా, దయచేసి ఆదోనిలో ఉన్న సిటిజన్స్ అంతా కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కండి. చెప్పిన విషయాలు చెప్పినట్టుగా తూచా తప్పకుండా పాటించండి. అంతకు మించి మేము మిమ్మల్ని ఏం కోరేది లేదు. అంతకు మించి ఎవరిని ఏం రిక్వెస్ట్ చేసేది కూడా ఏం లేదు. స్ట్రిక్ట్ గాను ఉంటాం, దాంట్లో ఏం అనుమానం లేదు. స్ట్రిక్ట్ గా ఉండాలంటే ఉంటాం అంతే. ఎవడు పడితే వాడు తాగి ఇష్టం వచ్చినట్లు వ్యవహారం చేస్తే ఊర్లో ఒప్పుకునేది లేదు. పండగను పండగలాగా చేస్తాం తప్ప పండగలను గొడవకు తీసుకొస్తాము, పండగలు ఇంకోటి చేస్తామంటే సమస్య లేదు. అట్లా స్పేర్ చేసే పరిస్థితి లేదు. ఈ విషయాన్ని దయచేసి పెద్దలుగా మీ అందరికీ విన్నవించుకుంటా ఉన్నాను. మీ ద్వారా ఆదోనిలో ఉన్న పెద్దలకందరికీ అందరికీ కూడా దయచేసి కమ్యూనికేట్ చేయాల్సిందిగా, మీరు ఎఫెక్టివ్గా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిందిగా. ఎందుకంటే పెద్దలు అన్నప్పుడు ఊర్లో గొడవ అయితే పెద్ద మనిషిని రెస్పాన్సిబుల్ చేస్తాం కదా, మాట్లాడండి అప్ప అంటాం కదా. ఆ రకంగా మిమ్మల్ని అందరినీ రెస్పాన్సిబుల్ పీపుల్ పిలిచాము, చెప్పాము. మీరందరూ పోయి పర్ఫెక్ట్గా చెప్పండి అందరికీ కూడా. ఈ రోజు నుంచే వేడుకలు మొదలైనవి. ఎప్పుడో వినాయక నిమజ్జనం కాదు, ఈ రోజు నుంచే వేడుక మొదలైంది. ఇంతమంది కూర్చొని పని మొదలు పెట్టినామంటే ఉమ్మి సలీం విగ్రహం కూడా ఇచ్చేసాడు. కాబట్టి ఈ రోజు నుంచే ఉత్సవాలు మొదలైనవి. కాబట్టి అందరూ సంతోషంగా ఉండాలని, అందరూ రిలాక్స్డ్గా ఉండాలని, ఎటువంటి భయాందోళన లేకుండా ప్రశాంతంగా జరుపుకోవాలని ఈ అన్నింటికీ కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. మేము హామీగా ఉంటాం, మీరు కూడా భద్రంగా ఉండాలని, ఎవరు కూడా లైన్ దాటద్దని మళ్ళీ మళ్ళీ చెప్తా, ఎవరు కూడా లైన్ దాటద్దని ఊర్లో చాలా స్పష్టంగా పోలీసు వారి వైపు నుంచి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. స్ట్రిక్ట్ గా ఉండబోతా ఉన్నాం, సీరియస్ గా వేడుకల్ని బ్రహ్మాండంగా చేయబోతా ఉన్నాం. కాబట్టి మీకు అందరికీ కూడా అడ్వాన్స్డ్ గా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.